భూమి ఆకాశమును సృజించిన యెహోవా నామములో మీ అందరికీ వందనాలు. మొదటి రాజులు మొదటి అధ్యాయంలో మనం దావీదు కుమారుడైన అదోనియాను చూస్తాము. అతడు అతని ముందు యాభై మందిని నడవటానికి ఏర్పరచుకుని గుర్రాలు రథాలతో పరిగెడతానికి ఏర్పరచుకుంటాడు. ఇలా చేయటానికి కారణం దావీదు తర్వాత అతను రాజు అవ్వాలనుకుంటాడు. ఇతను ఇలా చేస్తున్నాడని తెలిసి కూడా దావీదు అతన్ని గద్దించడం కానీ ఆ విషయమై ఏనాడు అడగడు. ఈ అదోనియా దావీదు కుమారుడు వైపు దావీదుకి ఎంతో సన్నిహితుడైన ఒక శూరుడు యోవాబు ఉన్నాడు. అలాగే యాజకుడైన అబ్యాతారు అతని వైపు ఉన్నాడు. అతడు ఈ అదోనియా ఒక గొప్ప విందు చేయించి నాతాను ప్రవక్తని, తన సహోదరుడైన సొలొమోన్ని తప్ప మిగతా అందరినీ పిలుస్తాడు. వీళ్ళని పిలవకుండా గొప్ప విందు జరిపిస్తూ ఉంటాడు. ఒకవైపు దావీదు వృద్ధాప్యంలో ఉంటాడు. ఒక విధంగా చూస్తే అతను రాజయ్యే అవకాశాలు మానవ రీతిగా చాలా ఉన్నాయి. బలవంతులు అతని వైపు ఉన్నారు. దాదాపు అతను రాజు అయ్యే గడికి అడుగు దూరంలో ఉన్నాడు. కానీ దైవ నిర్ణయం వేరేలా ఉంది. అదోనియా చేసే చేసినంత రాజు విని వెంటనే సొలొమోన్ను రాజుగా చేశాడు. ఈ అధ్యాయం మనం చదివినప్పుడు ఇది చూస్తే జీవితంలో రెప్పపాటులో మనం పొందుకోవాలనుకుంటు అనుకున్నవి కోల్పోవచ్చు. అలాగే మనకి దక్కవి అనుకున్నవి క్షణాల్లో ఆశ్చర్యరీతిగా మనం పొందుకుంటాం. అందుకే మన జీవితంలో మనం ఎప్పుడూ మన బలాన్ని, మనకున్న వనరులను చూసి గర్వించకూడదు. గర్వించేమో మనం అదోనియాలాగా మారుతాం. అలాగే మన జీవితంలో మన లేమిని బట్టి మన లేమిని బట్టి మనం నిరుత్సాహపడకూడదు, కృంగిపోకూడదు. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడైనా మంచి జరిగే అవకాశం ఉంది. దేవుడు కనురెప్పపాటులో మనకి విజయాన్ని అనుగ్రహించగలడు. అందుకే నిరీక్షణ కోల్పోకుండా మనం ముందుకు సాగాలి. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.